ఓకే ఓకే సార్,
ఓకేనా?
sir ready, మాట్లాడండి.
గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా భారత్ మాత ఆరతి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఒక్క కోట్ల మంది ఆరాధ దైవమైనటువంటి మన భారత మాత, మనల్ని కాపాడుతున్నటువంటి మాత భారత్ మాత. కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారి యొక్క నేతృత్వంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా భారత్ మాత హారతి, సప్త హారతి, సమాజంలో కావలసినటువంటి అటు రైతులు, ఇటు విద్యార్థులు, ఇటు సైనికులు, అన్ని రకాల హారతులు అమ్మవారికి ఇచ్చి అమ్మవారి యొక్క దిష్టి తీసి మమ్మల్ని అందరినీ కాపాడమని, రైతుల్ని, పెద్దవాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండాలని, మహిళల పసుపు కుంకుమను కాపాడాలని, విద్యార్థులకు మంచి విద్య రావాలని, రైతులు మంచి పంటలు పండించాలని, మంచి వర్షాలు రావాలని, సైనికులు మనని కాపాడుతున్నటువంటి సైనికుల యొక్క కుటుంబాలు బాగుండాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా హారతి ఇచ్చేటటువంటి ఒక మంచి రూపకల్పన మన కిషన్ రెడ్డి గారు, మన కేంద్ర మంత్రివర్యులు మనకు చేసినటువంటి ఒక మహా మంచి కార్యక్రమం. రేపు ఇరవై ఆరవ తారీఖు ఇక్కడ ఇదే ప్రాంగణం లోపల కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు కూడా విచ్చేస్తున్నారు. వారి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. గంటన్నర సేపు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. విద్యార్థులు కూడా రెండు వేల మంది విద్యార్థినులు మన కాషాయ వస్త్రాలు ధరించి రెండు వేల మంది విద్యార్థులను కూడా నగరంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల నుంచి కూడా విద్యార్థులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పూర్తయ్యేంత వరకు కూడా వారు కూర్చోవడం జరుగుతుంది. రేపు భారత్ మాత యొక్క విగ్రహాన్ని ఊరేగింపుగా శ్రీ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వారు కూడా ఉంటారు. సాయంత్రం ఐదు పావు గంటలకు పీపుల్స్ ప్లాజా నుంచి బయలుదేరి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. మా యొక్క శ్యామ్ సుందర్ గౌడ్ గారు దీనికి చైర్మన్గా ఉంటే, అదే రకంగా ముఖ్య నాయకునిగా మా యొక్క హైదరాబాద్ సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ గౌతమ్ రావు గారు ఉండి ఈ కార్యక్రమాన్ని కార్యకర్తల యొక్క సమీకరణ అంతా కూడా వారు ఉభయుల యొక్క నేతృత్వంలో ఇదంతా కూడా జరుగుతుంది. భారత్ మాతా ఫౌండేషను అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ తరఫు నుంచి ఈ కార్యక్రమాలు శ్రీ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతుంది.
Okay. Right sir, thank you.